హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Reddy Traditional Kitchen. మరొక రెసిపీతో నేను మీ ముందరికి వచ్చేసానండి. అదేనండి నోరూరించే స్ట్రీట్ స్టైల్ ఎగ్ నూడిల్స్. పిల్లలు పెద్దలు అందరూ ఎంతో ఇష్టంగా తినే ఎగ్ నూడిల్స్. మనలో చాలామంది ఈ ఎగ్ నూడిల్స్ అంటే ఇష్టంగా తింటూ ఉంటారు కదా. అటువంటి ఎగ్ న్యూడిల్స్ను బయట దొరికే టేస్ట్తో చాలా ఈజీగా మరియు టేస్టీగా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి. అటువంటి స్ట్రీట్ స్టైల్ ఎగ్ న్యూడిల్స్ను ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీటి గురించి తెలుసుకోబోయే ముందు మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చివరి వరకు చూసి వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో one and half litre water add చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు అదే వాటర్లో one teaspoon oil, one teaspoon salt add చేసుకొని మూత పెట్టి వాటర్ అనేటివి బాయిల్ అయ్యే విధంగా వేడి చేసుకోవాల్సి ఉంటుంది. వాటర్ అనేది ఈ విధంగా బాయిల్ అవుతున్నప్పుడు ఇప్పుడు అందులో టూ పీసెస్ న్యూడిల్స్ను యాడ్ చేసుకుందాము. ఇలా న్యూడిల్స్ని యాడ్ చేసుకున్న తర్వాత ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని న్యూడిల్స్ను కుక్ చేసుకోవాల్సి ఉంటుంది. న్యూడిల్స్ కుక్ అవ్వడానికి మనకు మినిమం టెన్ మినిట్స్ పడుతుందండి. న్యూడిల్స్ అనేటివి ఎయిటీ పర్సెంట్ కుక్ అయ్యేలాగా మనం కుక్ చేసుకోవాల్సి ఉంటుంది. వీడియో క్లిప్లో చూపిస్తున్న మాదిరిగా ఈ విధంగా న్యూడిల్స్ పట్టుకొని మనం చెక్ చేస్తే మధ్యలోకి కట్ అయ్యే విధంగా మనం కుక్ చేసుకోవాలండి. ఇలా కుక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని వేడి నీటి నుంచి న్యూడిల్స్ను సపరేట్ చేసుకోవాల్సి ఉంటుంది. వీడియో క్లిప్లో చూపిస్తున్న మాదిరిగా న్యూడిల్స్ అనేటివి ఈ విధంగా సపరేట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా సపరేట్ చేసుకున్న న్యూడిల్స్ను ఇప్పుడు వాటిపై కూల్ వాటర్ యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. కూల్ వాటర్ యాడ్ చేయడం వల్ల న్యూడిల్స్ అనేటివి ఒకదానికొకటి అతుక్కోకుండా విడివిడిగా వస్తాయండి. సో ఈ విధంగా కూల్ వాటర్ యాడ్ చేసుకోవాలి. అలాగే వన్ టీ స్పూన్ ఆయిల్ కూడా యాడ్ చేసుకొని ఈ విధంగా ఒకసారి బాగా కలుపుకోవాల్సి ఉంటుంది. ఇలా చేయడం వల్ల న్యూడిల్స్ అనేటివి ఒకదానికి ఒకటి అతుక్కోకుండా విడివిడిగా ఉంటాయండి. సో ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని అందులో one teaspoon oil add చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో ఫోర్ ఎగ్స్ను బ్రేక్ చేసుకొని అందులో యాడ్ చేసుకుందాము. ఇలా ఎగ్స్ని యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు అందులో కొంచెం సాల్ట్ను యాడ్ చేసుకొని వీటిని వీడియో క్లిప్లో చూపిస్తున్న మాదిరిగా ఈ విధంగా కదుపుతూ చిన్న చిన్న పీసెస్గా అయ్యే విధంగా ఈ విధంగా వేయించుకోవలసి ఉంటుంది. ఇలా వేయించుకున్న వాటిని ఇప్పుడు ఒక ప్లేట్లోకి పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో two tablespoon oil add చేసుకొని ఇప్పుడు అందులో వన్ టీ స్పూన్ తరిగి పెట్టుకున్న వెల్లుల్లి, వన్ టీ స్పూన్ తరిగి పెట్టుకున్న అల్లం, ఒకటి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, ఒకటి స్లైసెస్గా కట్ చేసుకున్న క్యారెట్, హాఫ్ కప్పు స్లైసెస్గా కట్ చేసుకున్న క్యాబేజ్ని అందులో యాడ్ చేసుకొని ఒకసారి వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. అలాగే ఫోర్ గ్రీన్ చిల్లీస్ని కూడా కట్ చేసుకొని అందులో యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలిపి ఇప్పుడు టేస్ట్కి సరిపడంత సాల్ట్ను యాడ్ చేసుకొని మరలా ఒకసారి బాగా కలిపి ఒక త్రీ మినిట్స్ వీటిని కుక్ చేసుకోవలసి ఉంటుంది. క్యారెట్ అనేది కట్ చేసినప్పుడు మధ్యలో కట్ అయ్యే విధంగా కుక్ చేసుకోవలసి ఉంటుంది. ఇలా కుక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగానే కుక్ చేసి పెట్టుకున్న న్యూడిల్స్ను అందులో యాడ్ చేసుకుందాము. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత అలాగే ముందుగానే వేయించి పెట్టుకున్న ఎగ్స్ను కూడా అందులో యాడ్ చేసుకొని one tablespoon soya sauce, one tablespoon green chillies, one tablespoon red chilli add చేసుకొని న్యూడిల్స్ అనేది ఈ విధంగా కదుపుకోవలసి ఉంటుందండి. న్యూడిల్స్ అనేటివి మనం ఒకేసారి సైడ్ నుంచి తీస్తే అతుకుని అవకాశం ఉంటుంది కాబట్టి ఈ విధంగా కలుపుకుంటే మనకు న్యూడిల్స్ అనేటివి ఒకదానికొకటి అతుక్కోకుండా పర్ఫెక్ట్గా వస్తాయండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక టూ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకొని వేడి చేసుకొని స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఇప్పుడు వీటిపై హాఫ్ లెమన్ జ్యూస్ను యాడ్ చేసుకుందాము. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత వీటన్నిటిని ఒకసారి బాగా కలిపి వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే పిల్లలు పెద్దలు అందరూ ఎంతో ఇష్టంగా తినేలా ఎగ్ న్యూడిల్స్ అనేటివి రెడీ అయినట్లండి. చాలా టేస్టీగా ఉంటాయి, చాలా ఈజీగా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. వీలైతే ఒక్కసారి ఇంటి దగ్గర ఈ విధంగా ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, మీ రిలేటివ్స్కు షేర్ చేయండి. Thank you for watching my video friends. Thank you, thank you so much.